రోజా అందరికీ వాయినాలు ఇచ్చిన తర్వాత హారతి ఇస్తూ ఉంటుంది. ఇక రమాదేవికి రోజా అలా హారతి ఇస్తూ ఉంటే రమాదేవి చేతిలో ఉన్న వాయనం చాటకి మంట అంటుకొని రమాదేవి చీర కాలిపోతూ ఉంటుంది. దాంతో రమాదేవి కేకలు పెడుతూ ఉంటుంది. చామ్ వచ్చి అక్కడ ఉన్న ఒక కార్పెట్ని తీసి ఆవిడ కాలిపోకుండా చీరపై వేసేస్తుంది. అయితే ఇదంతా కూడా చామే చేసింది, ఎందుకంటే ఆ చాటల్ని రెడీ చేసింది చామే కదా అని భ్రమర చామంతిని ఇరికించటంతో రమాదేవి వెంటనే చామంతి చెంప పగలగొడుతుంది. అయ్యో అమ్మగారు, నాకేం తెలీదు, నేనేం చేయలేదని చామ్ ఎంత చెప్తున్నా కూడా రమాదేవి అస్సలు వినదు. అదేంటి చామే ఆ చాటల్ని రెడీ చేసిందని మీరు ఇలా చామంతిపై నింద వేస్తున్నారే, మరి రోజా వాయినాలు ఇస్తున్నప్పుడు ఆ చాటల్ని అందచేసింది, దగ్గరుండి సహాయం చేసింది భ్రమర కదా, మరి భ్రమర కూడా ఏదైనా చేసి ఉండొచ్చు కదా అని రఘురాం జానకి చెప్పటంతో ఇక రమాదేవి మారు మాట్లాడకుండా గదిలోకి వెళ్తుంది. తర్వాత అందరూ భోంచేస్తూ ఉంటే ఇప్పుడు 16 రోజుల పండగ సందర్భంగా రోజాకి నల్లపూసలు వేయాలండి మీరు అని బామ్మ రఘురాం జానకికి చెప్తుంది. అలాగే అని వాళ్ళు చెప్తారు. తర్వాత రమాదేవి గదిలో కూర్చొని ఉంటే, వదిన ఈ 16 రోజుల నల్లపూసల పండగలోనే దాని చావుని చూస్తారు వదిన మీరు, మేము ప్లాన్ చేశాం అని ఒక గాజు సీసాలో ఏదో ఒక ద్రావణాన్ని భ్రమర జగదీష్ రమాదేవికి చూపిస్తూ ఉంటారు. ఇంకోవైపు చామంతి శ్యామల జానకితో కిచెన్లో మాట్లాడుతూ ఉంటారు. 16 రోజుల పండుగలో సూత్రం పెట్టాలని అమ్మగారు చెప్పారు కదా, దాని గురించే ఎలా సూత్రం పెట్టాలా అని ఆలోచిస్తున్నామమ్మా అని జానకితో చామంతి అంటుంది. మరి ఈ ద్రావణం ఏంటి? ఈ 16 రోజుల నల్లపూసల కార్యక్రమంలో రోజాని చామ్ ఎలా కాపాడుకుంటుందన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.